సార్ కొన్ని అంటే ఎవరైనా
ఇంతకుముందు తారకేష్ గారు చాలా క్లియర్గా చెప్పినారు. చాలా మహోన్నతమైన వ్యక్తి, చాలా కష్టపడి ఒక క్రమశిక్షణతో తాను ఎదుగుతూ మొత్తం సమాజాన్ని.
దయచేసి ఎవరు మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా. Don't talk. ప్రతి సంవత్సరము పేద విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా స్టడీ మెటీరియల్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా జీవితంలో ఉన్నత స్థానం అందుకుని మేము కూడా ఇదే విధంగా పేదలకు.
మాచాని సోమప్ప మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన ఎమ్మిగనూరులో ఉండే అన్ని గవర్నమెంట్ హై స్కూల్స్లో పదో తరగతి చదివే విద్యార్థులకు ఉచితంగా స్టడీ మెటీరియల్ సప్లై చేసే కార్యక్రమం చేసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ చిన్న సహాయాన్ని అందుకున్న వారు వారి యొక్క అభివృద్ధికి, విద్యలో అభివృద్ధిని సాధించి వారు ముందుకెళ్ళేదానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తూ.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మాచాని సోమనాథ్. నేను పద్మశ్రీ మాచాని సోమబాబు గారి మునిమనుణ్ణి. చాలా సంవత్సరాలుగా మన మన ఫ- కుటుంబ సభ్యులు తరతరాలుగా ఇట్లా సేవలు, ఇది మన పుస్త పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నాము. మనం గత పదహైదు సంవత్సరాల నుంచి నోట్బుక్స్ అంటే ఓన్లీ పుస్తకాల నుంచి ఇప్పుడు స్టడీ మెటీరియల్ పంపిణీ చేస్తున్నాం. దీని నుంచి చాలామంది గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే ఆ, విద్యార్థులకు ఉపయోగపడి, చ- ఇప్పుడు ఇందాక చాలామంది హెడ్ మాస్టర్స్ కూడా చెప్పినారు, దాదాపు అందరూ చ- ఐదు వందల పైన స్కోర్ చేసిన వాళ్ళు చాలా, ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఐదు వందల పైన స్కోర్ చేస్తున్నారు ఈ స్టడీ మెటీరియల్ నుంచి. అందుకే అందరూ బాగా చదువుకొని మన ఎమ్మిగనూరు మండలంలో హైయెస్ట్ మార్క్స్ రావాలని కోరుతున్నాను. ఇది ఈ సంస్థని మా ముత్తాత గారు స్థాపించారు. అంటే మన ఇండిపెండెన్స్ అంటే స్వతంత్రం కన్నా ముందే స్థాపించారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో. ఈ సొసైటీ అలాగే చాలా కోఆపరేటివ్ సొసైటీ స్టార్ట్ చేసి చాలామందికి ఉపాధి కలిగించి ఉ- విద్య అంతా అందించారు. ఇది మన కుటుంబ సభ్యులు తరతరాలుగా ముందర మ- ముందు అందరికీ అందజేస్తూ వెళ్తున్నామని సెలవు తీసుకుంటున్నాం.